పట్టు విడుపులటంచు పాలించకుండు నెట్టాడడొకరితో నే మాట వినడు తిట్టినానొకరితా దిట్టాడు మారు.
పట్టాడోకారి సంగము పట్టిన తన పట్టు విడని రాగము ఇట్టి దట్టి దాటంచు నెంచాగబోడు సర్వం బట్ట బయలాటంచు బాతించు ఎందైనాను. పట్టాడోకారి సంగము పట్టిన తన పట్టు విడని రాగము.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీ గురు బాలరామస్వాముల వారిచే విరచితమైన ఆవరణ విక్షేప రూపశక్తిద్వయ నిరాసకంపైన శుద్ధ గుణతత్వ ద్విపదార్థ దరువుల యందు ఈరోజు మనం 121వ ద్విపదార్థం బోధస్థితి పురుష లక్షణాన్ని కొనసాగిస్తూ ఉన్నారు గురుదేవులు. జనసమూహంలో ఉన్నప్పటికీ కూడా యథార్థాన్ని తెలిసినటువంటి అశరీర సద్గురుమూర్తి ఎవరికీ కానరారు. తనకిష్టం వచ్చినట్లుగా తను తన యొక్క చర్యలు ఏవైతే ఉన్నావో అవి పాటించుకుంటూ పోతూ ఉంటాడే కానీ ఏ మమతలకు తగులబోడు. నేను వేరే ఇతరులు వేరే అయినటువంటి ద్వంద్వ ప్రవృత్తి అనే భావమే వారికి ఉండదు అని తెలియజేసినటువంటి గురుదేవులు. నాయనా శిష్య, ఇంకా బోధస్థితి పురుషులైనటువంటి మహనీయులు ఎలా ఉంటారంటే పట్టు విడుపులటంచు పాటించకుండు నెట్టాడొకరితో నే మాట వినడు, తిట్టిన నొకరితా తిట్టడు మారు. మాటే లేనటువంటి వారు మరలా వేరే వారిని తిట్టేటువంటి అవసరమేమున్నది శిష్య. కాబట్టి ఎవరినీ కూడా మారు తిట్టడు, మారు మాట్లాడడు, ఎప్పుడూ ఏకస్థితిలో ఉంటాడు. పట్టు విడుపులు అనేటువంటి వాటిని ఏనాడు పాటించడు. ఇక్కడ పట్టు విడుపులు అంటే నేను దీనినే ఆచరించాలి, అవలంబించాలి, ఇలానే ఉండాలి అనేటువంటి పట్టు ఉండదు. అలాంటి మూర్ఖపు పట్టు, పిరికి పట్టు ఏవైతే ఉన్నావో ఆ పట్టులో ఉండడు. అలానే విడుపు, దీన్ని విడిచిపెట్టేయాలి, ఇది నేను ఆచరించ తగినది కాదు అనేటువంటి విధానంలో ఉండడు. తను అంతఃకృతం ఎలా ఉంటాడో అలానే ఉంటాడు. పట్టు విడుపులు ఏనాడు అవసరం లేదు నిజగురు శివరామ దీక్షిత సాంప్రదాయకులకు, అశరీరులకు.
పట్టుని విడిచి ఉండడు, విడిచి పట్టి ఉండడు. అది ఎలా అంటే అలానే ఉంటాడు, దానిలానే ఉంటాడు. నెట్టాడనొకరితో ఆయనకి ఏ విధంగా ఆడేది తెలియదు, ఏ విధంగా మాట్లాడేది తెలియదు. అంటే ఎలా కొందరు ఎలా మాట్లాడుతూ ఉంటారంటే ఇతరులను బాధించటమే వారి యొక్క ధ్యేయంగా, అవ్వలి వారి యొక్క తలపును గమనించక ఏదంటే అలా మాట్లాడుతూ ఉంటారు. వాటిని ఏనాడు పట్టించుకోడు, ఏ మాట వినడు. వినినట్లుగా మనం భ్రాంతి చెందవలనే కానీ వారు దేనిని అంటని వారు. ఎవరైనా అవివేకంతో ఏదైనా అన్నప్పటికీ కూడా వారికి సమరసంగా సమాధానం చెప్పేదానికి ప్రయత్నిస్తాడు. అయితే వీలు కాలేదు, తన యొక్క విధానంతో తను ఉంటాడు. ఒకరితో ఆడేది ఉండదు, ఒకరి మాట వినేది ఉండదు. వినినట్లుగా మనం భావించాలి, అనినట్లుగా మనమే భావించాల్సి వస్తుందే కానీ అశరీర నిజగురుమూర్తి ఏనాడు కూడా చెలించక ఉంటాడు, ఏకరీతిగా ఉంటాడు. వారు బోధస్థితి పురుషులు శిష్య. అంతేగాని నిరంతరం వాదభేదాలతో, కారు కూతలతో, వ్యర్థ వ్యామోహాలతో వారి యొక్క జీవన విధానం సాగదు నాయన. తిట్టిన నొకరితా తిట్టడు మారు. చాలామంది అంటుంటారు, అంటే ఏమీ తెలియనటువంటి వారు ఏయో కారు కూతలు కూస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరైనా అన్నా వారిని ఏనాడు మారు తిట్టరు. ఇక్కడ ఒక విషయం చెప్తాను. ఎందరో మహనీయులని దర్శించాను. ఈ చెప్పేటువంటి ఈ పిచ్చిరామయ్య కూడా చెప్తున్నాడు ఒక మాట. ఎలా అంటే, కొందరు అది తిట్టు కాకపోయినప్పటికీ కూడా ప్రగల్భాల కోసం ఎదుటి వారి మీద ఏయో అవాకులు చవాకులు పేరుతూ ఉంటారు. కొందరిని చూశాను, ఎలా ఉంటారంటే అందరూ ఒక సమూహంగా కేవలం పని కట్టుకుని హింసించేదానికే ప్రయత్నించినప్పటికీ కూడా మారు పలకకుండా మౌనంగానే చిరుదరహాసంతో ఉండేటువంటి మహనీయులు ఎందరినో దర్శించాను. వారు అహం రహితులు.
వారు చెప్పేటువంటి మాటకు చేసేటువంటి పనికి భేదం ఉండదు. వాళ్ళు నన్ను తిట్టారు, నేను తిట్టకపోతే ఎలా అనేటువంటి భావన ఉండదు. ఎప్పుడూ ఏక ప్రకారంగా ఉంటారు. ఇంకా శిష్య, తిట్టిన నొకరితా తిట్టడు మారు, పట్టాడొకరి సంగము, పట్టిన తాన పట్టు విడని విరాగము. ఎవరితో కలయికను కూడా పట్టుకోడు, ఇతర విషయాలతో ఏనాడు కూడా పట్టుకోడు. ఇక్కడ ఈ సత్సంగము అనబడేటువంటిది కానీ, అలానే సత్సంగత్వే ఉన్నాయి మనకు. ఇక్కడ సత్యముతో కానీ అసత్యముతో కానీ రెండిటితోనూ సంగమం లేదు అశరీరికి. సత్యంతో సంగమము అన్నప్పుడు ఏది సత్యం? సత్యమైనటువంటిది ఏదైతే ఉన్నదో అది యథార్థముగా ఉన్నది. సత్యాసత్యములుగా ఉన్నది మార్పు చెందుతూ ఉన్నది. ఇలా సత్యాసత్యములుగా ఉన్నదానితో కలయిక అనేటువంటిది అశరీరులకు ఏనాడు ఉండదు. వారికి ఇది సత్యము ఇది అసత్యము అనబడేటువంటి నిర్ణయం లేదు అక్కడ. నిర్ణయం ఉన్నప్పుడు సంగమం ఖచ్చితంగా ఉంటుంది. నేను నా వారు, నేను ఇతరులు అనేది ఉన్నప్పుడు ఆ సంగమం వేరే. ఇక్కడ అది కాదు. ఇక్కడ పట్టిన తన పట్టు విడని విరాగము. తన యొక్క పట్టు ఏమున్నది? అది గుట్టైనటువంటి పట్టు, అది బట్టబయలది, దాని విడనటువంటి వైరాగ్యం అది. ఈ భక్తి జ్ఞాన వైరాగ్యములలో ఉండబడేటువంటి వైరాగ్యం కాదది. పట్టు విడనటువంటి గురుగుట్టు ఏదైతే ఉన్నదో దానిని పొందినటువంటి వైరాగ్యం అది. ఇంకా ఇట్టి దట్టి దాటంచు నెంచాగా బోడు సర్వం బట్టా బయలాటంచు భావించు నిందైనాను పట్టాడోకరి సంగము, పట్టిన తన పట్టు విడని విరాగము. అది ఇట్టిది, అది శాశ్వతమైనటువంటిది, ఇది అశాశ్వతమైనటువంటిది. ఆ బ్రహ్మమే శాశ్వతము, ఈ గోచరించేటువంటి జగత్తు అశాశ్వతము అనేటువంటి ఈ పలుకులు, ఈ ద్వంద్వపు పలుకులు, లేకపోతే ఏకపు పలుకులు, ఏకము అనేకమైనటువంటి పలుకులు, ఇట్టిది అట్టిది, ఇది ఎలాంటిది అది అలాంటిది, అలా ఎంచే లక్షణమే లేదు గురుదేవునకు. శివరామ దీక్షిత సిద్ధాంత సాంప్రదాయక నిజగురు అహం రహితులైనటువంటి వారికి ఈ ఎంచటమే తెలియదు వారికి. ఇది లేనిదని ఎంచి ఎంచిన దానిని ఏమీ లేనటువంటి వారికి ఇవెందుకుంటాయి? అయితే శిష్య, ఇక్కడ చెప్తున్నారు బాలరామ పండితుల వారు, సర్వం బట్టబయలటంచు.
వారికి అది తప్ప ఏది అయి ఉండరు. వారు బయలు, బట్ట బయలు వారు. వారికి అదే, ఇంకేమీ లేదు. సర్వం బట్టబయలటంచు భావించు ఎందైనాను. అలాంటి భావాభావములకు మీరినటువంటి భావనలో ఎందైనా సరే, ఏ ఎడలైనా సరే, ఏ విధానంలో సరే, ఏ తీరులో అయినా సరే, ఎలా ఉన్నప్పటికీ అయినా సరే, ఎంత చక్కగా ఇట్టి దట్టి దాటంచు ఎంతగా బోడు సర్వం బట్టా బయలాటంచు భావించు నిందైనాను పట్టాడోకరి సంఘము. ఇది ఎలాంటిది, అది అలాంటిది అనేటువంటి వ్యత్యాసము భేదము ఎప్పుడైతే వస్తున్నదో అప్పుడు నేను ఉండాలి. నేనే లేనటువంటి వారు, వారికి ఎందుకుంటుంది అది? ఈ జ్ఞానముతో కూడినటువంటి తెలివి అనేది ఉన్నప్పుడైతే ఉంటుంది. తెలివనే తెరే లేనప్పుడు ఇంకేమున్నది అక్కడ? తెర తొలగని పిమ్మట, తెర తొలగిన పిమ్మట ఆ లేని తెర ఇక ఉన్నదేది? సర్వము ఉన్నదే. కాబట్టి అలా భావనలో ఎందైనను ఎప్పుడైనను దేనితోనూ కూడడు అని మనకు తీర్పుగా బోధస్థితి పురుష లక్షణాన్ని ఎరిగిస్తూ ఉన్నాడు. తర్వాయి పద్యాన్ని రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.